ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజే మొదటి మార్గశిర గురువారం, అంటే మొదటి మార్గశిర లక్ష్మీవారం. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన రోజు. ఈరోజు మార్గశిర లక్ష్మీ కథను ఎవరైతే వింటారో లేకపోతే చదువుతారో అలాంటి వారు సకల దరిద్రాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడం సర్వశ్రేష్టం. మరి ఎంతో విశేషమైన ఈ రోజు మార్గశిర లక్ష్మీ వ్రతకథను ఇప్పుడు విందాం. అంతకంటే ముందు వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ మార్గశిర లక్ష్మీ వార వ్రతం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం అని పరాశర మహర్షి నారద మహర్షికి తెలిపారు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సమస్యలన్నీ కూడా తొలగిపోయి శ్రేయస్సు, సంపద, ఆరోగ్యం కలుగుతాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. పూర్వకాలంలో కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే ఒక కూతురు ఉండేది. ఆ కూతురికి చిన్నతనములోనే తల్లి చనిపోవడం వల్ల సవతి తల్లి పిల్లలను ఎత్తుకోమని చెబుతూ కొంచెం బెల్లం ఇచ్చేది. ఆ సుశీల సవతి పిల్లలను ఆడిస్తూ ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయడం చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతో ఆకులతో పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి ఆడుకొనేది సుశీల. ఇలా సుశీల పెరిగి పెద్దయి యుక్త వయసుకు వచ్చింది. తరువాత కొన్ని రోజులకు ఆమెకు వివాహం జరిగింది. అత్తవారింటికి పోతూ తను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను కూడా తనతో పాటు తీసుకుపోయింది. ఆమెతో మహాలక్ష్మి కూడా వెళ్ళిపోయింది. అందువల్ల అత్తారింటికి వెళ్ళిన ఆమెకు సిరి సంపదలు కలిగాయి. పుట్టింట దరిద్రం దాపురించింది. సుశీల వెళ్ళిన చోట మహా ఐశ్వర్యాన్ని అనుభవిస్తున్నారు. కానీ పుట్టింటి వారు కటిక దరిద్రులు అయిన సంగతి తెలుసుకున్న సుశీల ఎంతో బాధపడింది. ఒకరోజు సుశీల సవతి తల్లి దరిద్రాన్ని భరి భరించలేక కొడుకును పిలిచి ఇలా పలుకుతుంది. నాయన, మీ అక్క సకల ఐశ్వర్యాలతో సుఖంగా ఉంది. నీవు మీ అక్క దగ్గరకు వెళ్ళి మన అవస్థ గురించి తెలియజేసి కొంచెం ధనాన్ని తీసుకురమ్మని చెప్పి తెలియజేసింది తల్లి. ఇక సుశీల తమ్ముడు సుశీల ఇంటికి వెళ్ళి వారి దరిద్రం గురించి తెలియజేశాడు. దరిద్రం గురించి తెలుసుకున్న సుశీల ఒక్క కర్రను దులిపించి దాని నిండా వరహాలను పోసి తమ్ముడికి ఇచ్చింది. అతడు దానిని తీసుకువెళుతూ దారిలో ఒక చెట్టుకు చేరవేసి కాలకృత్యాలు తీర్చుకుంటూ ఉన్నాడు. అంతలో ఆ త్రోవలో పోయేవారు ఆ కర్రను తీసుకుని పోయారు. అతడు వచ్చి కర్రను వెతకగా కర్ర దొరకలేదు. చేసేది లేక అతడు ఇంటికి పోయాడు. ఇంటికి వెళ్ళిన కొడుకును తల్లి ఏమి తెచ్చావు అని అడుగగా ఏమీ తేలేదని సమాధానం చెప్పాడు. మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు వారు. కొన్నాళ్లకు సుశీల తమ్ముడికి కబురు పంపి ఇంటికి రప్పించుకొని పరిస్థితి ఎలా ఉంది అని అడుగగా అతడు ఇంటి పరిస్థితి ఎప్పటిలాగే దరిద్ర బాధలతో ఉంది అని చెప్పాడు. దాంతో సుశీల ఎంతో విచారించి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి దానిపైన గుడ్డ కప్పి తండ్రికి ఇవ్వవలసిందిగా చెప్పి అతనికి ఇచ్చింది. అతడు వాటిని తీసుకొని పోతుండగా దారిలో దాహం వేసి వాటిని ఒక చెరువు గట్టు మీద పెట్టి నీరు తాగుతూ ఉన్నాడు. అంతలో ఒక కుక్క జోళ్ల వాసన పసిగట్టి వాటిని నోర నోట కరుచుకొని వెళ్ళిపోయింది. సుశీల తమ్ముడు గట్టు మీనకు వచ్చి చూసేసరికి చెప్పులు లేవు. వెతికి వెతికి ఎక్కడా కనపడకపోవడం వల్ల తిరిగి ఇంటికి చేరుకున్నాడు. జరిగిన విషయం అంతా తల్లికి తెలియజేశాడు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇలా ఎందుకు ప్రాప్తించింది అనుకున్నారు. మరికొన్నాళ్లకు సుశీల తన తమ్ముణ్ణి రప్పించి ఇంటి పరిస్థితులు ఎలా ఉన్నాయని విచారించగా ఎప్పటిలాగే తమ్ముడు దరిద్ర బాధలతో బాధపడుతున్నామని చెప్పగా విచారించిన సుశీల ఈసారి పెద్ద గుమ్మడి పండును తెప్పించి దాని నిండా వరహాలు పోసి తమ్ముడి చేతికి ఇచ్చింది. దానిని తీసుకువెళుతున్న తమ్ముడు మార్గం మధ్య చెరువుగట్టు మీద పెట్టి తను చెరువులోకి దిగాడు. అటుగా వెళుతున్న ఒక కోమటి ఆ గుమ్మడి పండును చూసి దానిని తీసుకుని వెళ్ళిపోతాడు. చెరువు దగ్గర నుంచి బయటికి వచ్చిన తమ్ముడు అక్కడంతా కూడా వెతకగా ఎక్కడా గుమ్మడికాయ దొరకకపోయేసరికి దిగాలుగా ఇంటికి చేరుకొని జరిగినదంతా కూడా తల్లికి తెలియజేస్తాడు. ఎంతో బాధపడి మన దరిద్రం ఇంతే, ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు అనుకుని విచారించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరికొన్ని రోజులకు తమ్ముడికి కబురు పంపిన సుశీల పుట్టింటి గురించి తెలుసు తెలుసుకున్న సుశీల చాలా విచారించి ఇలా కాదు, వీరి చేత మార్గశిర నోము చేయించడం వల్ల ఆ తల్లి యొక్క ఆశీర్వాదం లభించి సకల భోగాలు కలుగుతాయని ఆలోచించుకున్న సుశీల తన తండ్రిని తల్లిని తన ఇంటికి రప్పించుకొని మార్గశిరంలో వచ్చే గురువారం నోము చేద్దామమ్మా అని తన తల్లితో చెప్పి ఉంచింది. మార్గశిరం రానే వచ్చింది. మొదటి గురువారం రోజు తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా, ఈరోజు మనము మార్గశిర మాసం లక్ష్మీ వ్రతం చేసుకుందాము, నీవు ఏమీ తినకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి సుశీల తను పనులన్నీ చేసుకుంటూ ఉండగా సుశీల తల్లి పిల్లలకు చద్దన్నం తినిపిస్తూ అలవాటులో తను కూడా ఒక ముద్ద తినేసింది. సుశీల పనులన్నీ ముగించుకొని, అమ్మ, స్నానము చేద్దువు గాని రా, మనము వ్రతము చేసుకుందాము అనగా తల్లి తను చేసిన తప్పును ఇలా తెలియజేసింది. అమ్మ, అలవాటులో పొరపాటుగా నేను పిల్లలకు చద్దన్నం తినిపిస్తూ నేను కూడా ఒక ముద్ద తినేశాను అని చెప్పితే సుశీల ఎంతో బాధపడి తను మాత్రమే మొదటి గురువార వ్రతాన్ని పూర్తి చేసుకున్నది. రెండవ గురువారం రానే వచ్చింది. ఈసారి సుశీల తల్లి దగ్గరికి వచ్చి, అమ్మ, ఈసారి అయినను వ్రతము చేసుకుందాము, కొద్దిగా జాగ్రత్తగా ఉండుము అని చెప్పగా సుశీల తల్లి, నేనేమన్నా చిన్నపిల్లనేటే, నాకు తెలియదా అని చెప్పి తను పిల్లలకు జడలు వేస్తూ తను కూడా తలను దువ్వుకున్నది. సుశీల పనులన్నీ ముగించుకొని తల్లి దగ్గరికి వచ్చి, అమ్మ, స్నానము చెయ్యు, మనము వ్రతము చేసుకుందాము అని అనగా తల్లి విచారిస్తూ, తల్లి మరిచిపోయి తలను దువ్వుకున్నాను అని చెప్పగా సుశీల ఎంతో బాధపడి రెండవ వారము కూడా పోయినదే అని మనసులో అనుకొని తను మాత్రమే రెండవ గురువారాన్ని ఎంతో నిష్టగా పూజ చేసుకున్నది. మూడవ గురువారం రానే వచ్చింది. ఈసారి తల్లితో కొంచెం కటువుగా, అమ్మ, ఈసారైనా కడు జాగ్రత్తగా ఉండుము, ఈసారైనను మనము మార్గశిర వ్రతాన్ని చేసుకుందాము కలిసి అని చెప్పగా తల్లి అలాగే అన్నది. సుశీల తన పనులు తను చేసుకుంటూ ఉండగా తల్లి పిల్లలకు స్నానము చేపిస్తూ గిన్నెలో ఉన్న కాస్తపాటి నూనెను తన తలకు రాసేసుకున్నది. ఇక సుశీల వచ్చి అడుగగా తల్లి చేసిన తప్పును గురించి చెప్పి ఎంతో విచారించింది. చేసేదేమీ లేక సుశీల తన మూడవ వారమును తను మాత్రమే పూర్తి చేసుకున్నది. ఇక నాలుగవ వారము సుశీల ఎంతో గట్టిగా తల్లితో ఇలా చెప్పినది. అమ్మ, ఈ రోజన్నను చాలా కొంచెము జాగ్రత్తగా ఉండుము, ఈ రోజైనను మనము లక్ష్మీ పూజ చేసుకుందాము కలిసి అని చెప్పి తల్లిని ఒక గుంతలో కూర్చోపెట్టి దానిపైన ఒక బల్ల ముక్కను అడ్డు పెట్టేసి తను వెళ్ళి తన పనులు చేసుకుంటుంది. తల్లి ఆ గుంతలో ఉండగా పిల్లలు అటగా వచ్చి పండు తిని, అరటి పండు తిని తొక్కను ఆ బల్ల లోపలికి వేశారు. తల్లి ఎంతో దరిద్రురాలు, తను పూజ చేయాలన్న విషయం కూడా మరిచిపోయి ఆ అరటి తొక్కను తినేసింది. సుశీల తన పనులన్నీ ముగించుకొని రాగా తను చేసిన తప్పును చెప్పితే దరిద్రులను ఎవ్వరూ బాగు చేయలేము అని అనుకున్న సుశీల తను మాత్రమే నాలుగవ వారాన్ని పూర్తి చేసుకుంది. ఇక చివరిదైన ఐదవ వారము రానే వచ్చింది. సుశీల ఇలా కాదు అనుకొని తన తల్లిని తన కొంగుకు కట్టు కట్టుకొని తన వెంటే తిప్పుకుంటూ తన పనులన్నీ పూర్తి చేసుకొని తల్లికి స్నానం చేయించి ఇద్దరూ కలిసి ఎంతో నిష్ఠతో భక్తితో పూజ అనేది పూర్తి చేసుకున్నారు. లక్ష్మీదేవికి పూర్ణం బూరెలు సుశీల నివేదన చేసింది. లక్ష్మీదేవి ఎంతో ఇష్టంతో ఆ పూర్ణం బూరెలను స్వీకరించింది. కానీ సుశీల తల్లి పెట్టిన నైవేద్యాన్ని మాత్రం లక్ష్మీదేవి స్వీకరించలేదు. అంతటా సుశీల బాధపడుతూ, తల్లి, నా తల్లి చేసిన తప్పు ఏమిటి, ఎందుకు ఆవిడ స్వీ నైవేద్యాన్ని స్వీకరించట్లేదు అని అడుగగా లక్ష్మీదేవి ఈ విధంగా సమాధానమిచ్చింది. ఓ తల్లి సుశీల, నీ తల్లి నీ చిన్నతనమున నిన్ను పిల్లలను ఆడించమని చెప్పి ఒకానొక రోజు చీపురు కట్టతో నిన్ను బాధించింది. అందువల్ల నేను ఈరోజు స్వీకరించట్లేదు అని చెప్పగా సుశీల, అమ్మా, తెలియక చేసిన తప్పును దయుంచి మన్నించి క్షమించుము, మా తల్లిదండ్రులను కరుణించుము అని వేడుకొనగా సంతసించిన లక్ష్మీదేవి తల్లి నైవేద్యాన్ని కూడా స్వీకరించింది. ఇలా వారిరువురు కలిసి చేసుకున్న మార్గశిర వ్రతం యొక్క ఫలితము ఆ పుట్టింట ఉన్న దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలతో తులతూగారు. ఇలా ఎవరైతే ఈ మార్గశిర మాసంలో వచ్చు నాలుగు వారములు, ఆపై వచ్చు వైశాఖ మాసంలో వచ్చే మొదటి గురువారాన్ని ఐదు వారములుగా పూర్తి చేసుకొని పూర్ పూజ పూర్తయిన తరువాత ఈ వ్రతకథను ఎవరైతే విని అక్షంతలు తన తలపై చల్లుకుంటారో వారి యొక్క వ్రతము పూర్తి అయినట్టుగా లెక్క. కథ విన్నను చదివినను ఎంతో శ్రేయస్కరము. ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాలు ఈ వ్రతము చేసిన వారి అందరిపైన ఉండి తీరుతుంది అని పురాణాలైతే చెబుతూ ఉన్నాయి. ఎంతటి సమస్యలు ఉన్నా సరే ఈ వ్రతాన్ని చేసిన వారు ఎంతో నిష్ఠతో, భక్తితో, నమ్మకంతో చేసిన వారు అష్టైశ్వర్యాలతో తులతూగుతారని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇది ఈ మార్గశిర మాస గురువారం వ్రత కథ. మీ అందరూ కూడా విని ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాలు పొందాలని కోరుకుంటూ మాత్రమే ఈ వీడియో మీ అందరితో పంచుకోవడం జరిగింది. మీరు కూడా మీ దగ్గరి బంధువుల అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయాలని, ఆ తల్లి యొక్క కరుణ ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ రేపు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు శ్రీమాత్రే నమః.